వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలోని కొండా పటేల్ కాలనీ వాసులు గత 18 సంవత్సరాలుగా వ్యక్తిగత కరెంటు మీటర్ కనెక్షన్ లేకుండా ఒకే మీటర్ పై కరెంటు వినియోగం చేసుకుంటూ లక్షల్లో బిల్లు చెల్లింపు చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఎల్వీఆర్ నిరుపేద ప్రజలకు వ్యక్తిగత కరెంటు మీటర్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యురాలు మంత్రి కొండ సురేఖ మేడం ఆధ్వర్యంలో కేటాయింపు చేయడం ద్వారా ఎల్వీ నగర్లోని ప్రజలు కొండా దంపతులకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుడిసెవాసులు తదితరులు పాల్గొన్నారు.
కొండా దంపతులకి పాలాభిషేకం చేస్తాను. ఎంత వసూలు చేసిందమ్మా మీ దగ్గర? బిల్లు ఉంటే మీ బిల్ ఎంత? చిన్నపిల్లలు ఉన్నారు.
4 లక్షల వరకే పెండింగ్ ఉండే బిల్లు. తొందర రమ్మని వచ్చిందని చెప్పు. ఇంకొకసారి మీటర్లు కూడా తీసుకోండి అమ్మా.
ఈ ఎల్బీఆర్ నగర్ కాలనీ అని ఏర్పరచుకున్నాం మేము. పురుష నివాసి నేను. నా పేరు దుర్గా పద్మ. నన్ను కమిటీగా అప్పుడు ఎన్నికలప్పుడు నేను తిరిగిన పార్టీ కోసం పనిచేసిన, నేను కమిటీ లీడర్గా ఉన్నా. ఇక్కడ నా పోస్టర్ సూత వాళ్ళు ఇవాళ నన్ను తొలగించడం పడింది దుర్గా పద్మ అని అంటామని. అంతకుముందుకు నేను పార్టీ రాకముందు పనిచేసిన, నన్ను గుర్తించినప్పుడు పార్టీలో ఉంచుకున్నారు. ఇవాళ నన్ను వెలివేసిండ్రు. నా మీద చాలా అవమానంగా నన్ను దూకరించి దుష్ప్రచారం చేసిండు మిసాల ప్రకాష్. ఇది నాగరాజు అనే వ్యక్తి, మిసాల ప్రకాష్ అనే వ్యక్తి నా మీద చాలా వాళ్ళకు వేరే వాళ్ళకు కొంచెం మందు మత్తులో ఉన్న వాళ్ళకు మందు తాగిపించి నా మీదకి ఉసిగొలిపి పంచాయతీ చేసి ఇగో ఇలా నన్ను కొరికి నా నెత్తిమట్టి పీకి నా బిడ్డని ఇక్కడ టెస్ట్ మీద కొరికి ఆడపిల్ల స్టూడెంట్స్ పిల్లని నా బిడ్డ నా భర్త లేడు, నేను ఇలా ఏదో పొట్టగుడి కోసం మీ గుడిసెల్లో వచ్చి నివసిస్తా అంటే వీళ్ళందరూ వీళ్ళకు తాగబోయించి వీళ్ళ పక్షాన ఒక నలుగురిని పెట్టుకొని ప్రజలుగా అందరూ మనోళ్ళే, కానీ అందరి కోసం నిన్న నేను మురళీ సార్ దగ్గరికి పోయి ఇట్లా 10,000 ఇంటింటికి 10,000 భద్రమ్మ గుడ్డామ ఉన్నది, ఆమె దగ్గర ఒక 2,000 రూపాయలు తక్కువ చేసుకోండి అని మిసాల ప్రకాష్ తోటి నేనంటే
ఏ ఆగు. చెప్పమ్మా.
మిసాల ప్రకాష్ సార్ తోటి నేను 2,000 తక్కువ చేయండి ఆమె గుడ్డామ అని నేను బతిలాడితే నువ్వు కట్టు ఆమె పైసలు అని నా మీద ఇద్దరి మనుషులని లేడీస్ని రవిని శ్రీలతని నా మీదకి ఎగబెట్టి పంచాయతీ చేసిండు మిసాల ప్రకాష్. అది నిన్న నేను సార్ తోటి చెప్పుకున్నా. వెంటనే స్పందించి పోలీసుని ఫోన్ చేసి నీ మీద ఎవరు చెప్పిండ్రో నా కాడికి వచ్చి చెప్పమ్మా, మీకోసమే నేను ఉన్నానని మాకు భరోసా ఇచ్చిన వ్యక్తి కొండమురళి కొండ సురేఖ మేడము, వాళ్ళకు దండము. ఈ విషయం నేను ఎప్పటికీ అంటే టెన్షన్ తోటి ఉన్నా చెప్పలేకపోతున్నా, క్షమించండి.